Hello friends, welcome to our YouTube channel friends. అయితే R R B N T P C and group D and అదేవిధంగా స్టేట్ లెవెల్ కానీ సెంట్రల్ లెవెల్ కానీ ఏదైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మనకు మ్యాథ్స్ రాదు ఫ్రెండ్స్, ఓకేనా? మ్యాథ్స్ రాకుంటే వాళ్ళ కోసం ఈజీగా ఏ ఎగ్జామ్లో అయినా సరే టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్ అంటే ten to fifteen marks, okay, పది నుంచి పదిహేను మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది మన మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. అదేవిధంగా నేను చెప్పినట్టు మీరు ఫాలో కండి. మీకు ఎందుకు మ్యాథ్స్ రాదు నన్ను కింద కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అట్లీస్ట్గా మీరు ఒక ట్వంటీ నుంచి థర్టీ డేస్ దీన్ని ఫాలో అవ్వండి. దీన్ని ఫాలో అయితే కన్ఫామ్గా మీరు అట్లీస్ట్ మీరు టాప్ స్కోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏం రాకున్నా పర్లేదు, ఓకేనా? చిన్న పిల్లల లెక్క నేర్చుకోవాలి. ఏదైనా నేర్చుకోవాలనుకుంటే తప్పు లేదు, పొరపాటు లేదు. నువ్వు అడిగే దాంట్లో ఏం అసలు ఏం ఉండదు. నువ్వు ఎవరినైనా అడగచ్చు, ఎవరికైనా చెప్పచ్చు, ఓకేనా? మినిమం థర్టీ డేస్ మీరు దీన్ని ఫాలో అవ్వండి. మీకు ఎందుకు రాదు నేను చూస్తాను. ఫస్ట్ మనం చూసుకుంటే చాలామంది నా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎట్లా ఉంటారంటే థర్టీ సిక్స్ బై సిక్స్ అంటే ఈ అంటే ఒక ఈ వీడియో కూడా చాలా వైరల్ అయింది. సిక్స్ సిక్స్ పోతే ఆన్సర్ అనేది త్రీ అని. కానీ ఇట్లా కాదు ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ అంటే మనకు బేసిక్స్ వస్తే మీకు మ్యాథ్స్ అనేది కూడా చాలా ఈజీగా అనేది వస్తుంది. బేసిక్ అంటే ఏంటిది? ఫస్ట్ టేబుల్ టేబుల్ మనకు మినిమంగా వన్ నుంచి ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ అంటే ఒకటే రోజు చదువుకుంటారు. ఒకటే రోజు చదవద్దు. ఇప్పుడు నీకు టూ టేబుల్స్ వస్తుంది అనుకోండి, okay, two table okay, three table వస్తుందా ఓకే, ఫోర్ టేబుల్ వస్తుందా ఓకే, అప్ టు మీకు టెన్ వరకు వస్తుంది, లెవెన్ కూడా వస్తుంది. ట్వెల్వ్ రాదు, ట్వెల్వ్ చదవండి. ట్వెల్వ్ చదువుకుంటారు కదా, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా టేబుల్ రావాలంటే ఇంకా ట్వెల్వ్ వన్ జా టూ, ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్, ఇట్లా కాదు ఫ్రెండ్స్. ట్వెల్వ్ ఫైవ్ జా ఎంత అంటే సిక్స్టీ అని చెప్పే విధంగా మీరు చేసుకోవాలి. అదేవిధంగా నైన్టీన్ ఫైవ్ జా ఎంత అంటే నైంటీ ఫైవ్, ఇట్లా twenty five twenty one seven జా ఎంత అంటే వన్ ఫార్టీ సెవెన్. ఈ విధంగా చెప్పే విధంగా మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఫస్ట్ మీరు డైలీ ఒక two two tables two two tables అనుకుంటే టెన్ డేస్లో మీరు టెన్ డేస్లో ఈజీగా ట్వంటీ టేబుల్స్ నేర్చుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ మీకు సరే ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు ట్వంటీ మీకు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఫిఫ్టీన్ టేబుల్ దాకా వస్తుంది అనుకోండి. అయితే మీరు అప్పుడు ఏం చేయాలి అంటే డైలీ టెన్ మల్టిప్లికేషన్, అదేవిధంగా టెన్ డివిజన్ కన్ఫర్మ్గా వచ్చింది. అది ఏ విధంగా చేయాలి చూస్తా. ఇప్పుడు three seventy five into fifteen ఇది ఉందనుకోండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? ఫైవ్ వన్ జా ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఇది చేయకూడదు, ఓకేనా? ఇది చేయకూడదు. ఫిఫ్టీన్ ఫైవ్ జా సెవెంటీ ఫైవ్, ఫిఫ్టీన్ సెవెన్ జా ఎంత నూట ఐదు, నూట ఐదు ప్లస్ సెవెన్ నూట నూట పన్నెండు, పదిహేను మళ్ళీ నలభై ఐదు, నలభై ఐదు ప్లస్ పదకొండు ఎంత నలభై ఐదు నలభై ఐదు యాభై ఆరు. ఈ విధంగా మీరు ఈ విధంగా చేస్తారు కదా. మళ్ళీ ఇప్పుడు three seventy five divided by fifteen, పదిహేను పదిహేను రెండుల ముప్పై, పదిహేను ఐదుల డెబ్బై ఐదు. Ten division and ten multiplication. మీకు ఎంత టేబుల్స్ వస్తాయి? ఇప్పుడు ఫిఫ్టీన్ టేబుల్స్ వస్తుంది, ట్వెల్వ్ టేబుల్తో చేయాలి, తర్వాత నైన్ టేబుల్స్తో చేయాలి, సెవెంటీన్ టేబుల్స్తో చేయాలి, ట్వంటీ వన్ టేబుల్స్తో చేయాలి. మీరు ఎంత టేబుల్స్ నేర్చుకుంటే అంత మంచిది అన్నమాట. అదేవిధంగా స్క్వేర్స్ టేబుల్ అయిపోయిందా? టేబుల్ డైలీ ఎంత ఫస్ట్ చేయండి టేబుల్. టేబుల్ మీకు one to two to twenty five వరకు రావాల్సిందే. ఓకేనా? మీరు మెల్లమెల్లగా ఒక్కొక్క ఒకటి రోజు ఒక రోజు ఒకటి. ఇప్పుడు రెండు ఎకం రాదనుకో రెండు ఎకం చదవండి, మూడు ఎకం రాదనుకో మూడు ఎకం చదవండి, పదమూడు ఎకం రాదనుకో పదమూడు ఎకం చదవండి, పదిహేడు ఎకం రాదనుకో పదిహేడు ఎకం చదవండి. అంతేగాని చదవాలని మాత్రం కన్ఫామ్గా మీరు డైలీ. ఇప్పుడు ఏదైనా ఫ్రెండ్స్ ఒకటే రోజు మొత్తం కొండ మొత్తం ఎక్కాలంటే కుదరదు. కాబట్టి మీరు డౌన్ సైడ్ కూడా అవ్వడానికి అవసరం లేదు. అరే నాకు మ్యాథ్స్ రాదు మ్యాథ్స్ రాదు అంటే రాదే రాదు అది. నువ్వు ఎప్పుడైతే నాకు వస్తుంది నేను చేయగలుగుతాను అనుకుంటావో అప్పుడే నీకు వస్తుంది. నాకు రాదు అనుకుంటే ఏది రాదు. ఓకే, నెక్స్ట్ మనం చెప్పేది టేబుల్. టేబుల్ ఓకేనా? Table two to twenty five వచ్చేసింది మీకు ఇప్పుడు. నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటిది? డైలీ చేయాలి ఇది. ఇప్పుడు డైలీ కన్ఫామ్గా చేయాల్సిందే. నువ్వు డైలీ ఒకటి చేయాల్సిందే. డైలీ టేబుల్ నేర్చుకున్నావు ఫస్ట్ అయిపోయింది. నేను ఫస్ట్ ఏదో ఒక టేబుల్ నేర్చుకున్నావు, తర్వాత వెళ్ళి second time square. Square square ఎంతవరకు? వన్ నుంచి ఫిఫ్టీ వరకు. ఫిఫ్టీ వరకు ఒకటే రోజు చదవాల్సిన అవసరం లేదు నీకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నావు, నీకు పది వరకు అయితే స్క్వేర్స్ వచ్చు. ఓకే, నెక్స్ట్ రేపటి నుంచి చేసుకో. రేపటి నుంచి పదకొండు నేర్చుకో, పన్నెండు నేర్చుకో, పదమూడు నేర్చుకో, మూడు నేర్చుకో. ఇప్పుడు త్రీ ఇంటూ టెన్ అంటే ఎంత అవుతుంది? థర్టీ కదా. నువ్వు పది రోజుల్లో ముప్పై టేబుల్స్ అంటే ముప్పై టేబుల్స్ నువ్వు నేర్చుకో, సారీ ముప్పై స్క్వేర్స్ నేర్చుకోవచ్చు. అంటే లెవెన్ లెవెన్ స్క్వేర్ ఎంత? One twenty one. ఇట్లా త్రీ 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 చేసుకుని పోయినావు అనుకో ఈజీగాను నీకు అర్థమైపోతుంది. తర్వాత స్క్వేర్ ఇప్పుడు ఏమైపోయింది? టేబుల్ అయిపోయింది. రెండోది స్క్వేర్, తర్వాత క్యూబ్. క్యూబ్ కదా, క్యూబ్ ఎంత ఎంత వరకు? వన్ నుంచి ట్వంటీ వరకు చాలు నీకు. ఆల్రెడీ ఇప్పుడు తొమ్మిది వరకు వచ్చి ఉంటాయి. పది నేర్చుకో, పదకొండు నేర్చుకో, పన్నెండు నేర్చుకో. Daily two or three, daily two or three. తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బోర్డ్ మాస్ రూల్. దీంట్లో నుంచి కన్ఫామ్గా రెండు నుంచి మూడు క్వశ్చన్లు ఏ ఎగ్జామ్కైనా వస్తాయి. బోర్డ్ మాస్ నెక్స్ట్ నీకు రావాల్సింది బోర్డ్ మాస్. అంటే బోర్డ్ మాస్ అంటే ఏంటిది? దీంట్లోనే ఉంది bracket of division multiplication subtraction sorry addition subtraction. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా five into three plus two minus three ఉందనుకోండి. చాలామంది ఎట్లా చేస్తారు చెప్పన్నా? టూ ప్లస్ త్రీ అయిపోయింది. ఇక్కడ టూ ప్లస్ త్రీ ఎంత? టూ ప్లస్ త్రీ ఎంత? Five minus three. ఇప్పుడు ఫైవ్ మైనస్ త్రీ చేస్తారు. ఫైవ్ మైనస్ త్రీ అంటే టూ, టెన్, ఖతం అయిపోయింది. ఇది ఆప్షన్లో కూడా ఉంటుంది. ఆప్షన్లో ఉన్నప్పుడు ఏంటిది, ఇంత సింపుల్ది కూడా మీకు రాలేకపోయింది. అందుకనే మీకు బోర్డ్ మాస్ అనేది కన్ఫామ్గా రావాల్సిందే. బోర్డ్ మాస్ కన్ఫామ్గా రావాల్సిందే ఫ్రెండ్స్. బోర్డ్ మాస్ మీకు కన్ఫామ్గా రావాల్సింది. ఇప్పుడు బోర్డ్ మాస్ రూల్ ఏంది? ఫస్ట్ బి బ్రాకెట్ ఉందా? బ్రాకెట్ ఎక్కడ లేదు. ఓ ఆఫ్ ఉందా? ఆఫ్ అంటే ఆఫ్ అన్నా మల్టిప్లికేషన్ అన్నా ఆఫ్ అంటారు ఫ్రెండ్స్. ఆఫ్ అంటే మల్టిప్లై చేసుకోవడమే. ఓకేనా? ఫైవ్ ఇంటూ త్రీ ఉంది, ఫైవ్ ఇంటూ త్రీ ఫస్ట్ ఏంది మల్టిప్లికేషన్ ఉంది, తర్వాత ఏముంది అడిషన్ ఉంది, తర్వాత ఏముంది సబ్స్ట్రాక్షన్ ఉంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది multiplication. Five into three fifteen plus two minus three, fifteen plus two seventeen, seventeen minus three fourteen. ఈ విధంగా మీరు ఏ విధంగా చేసినా ఆన్సర్ వస్తుంది. ఇక్కడ మైనస్ వన్ ఉందా, ఇగో మైనస్ మైనస్ టెన్ వస్తుంది. ఇది రాంగ్. బోర్డ్ మాస్, బోర్డు మాస్ అయిపోయింది. ఇప్పుడు బోర్డు మాస్, బోర్డు మాస్ వస్తేనే కన్ఫామ్గా మీకు ఒక మార్క్స్ ఉన్నట్టే మీ చేతిలో. తర్వాతకి వెళ్ళి ఏముంటుంది, సింపుల్ సింపుల్గా చెప్పుకోవాలంటే తర్వాత ఏముంటుంది, నెక్స్ట్ బోర్డు మాస్ అయిపోయిందా. ఇప్పుడు మీకు ఎల్సిఎం కాసాగు అంటారు అండ్ హెచ్సిఎఫ్. ఈ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మీకు రావాలంటే కన్ఫామ్గా మీకు టేబుల్స్ రావాల్సింది. ఏ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు L C M two comma four comma six comma eight, దీని యొక్క ఎల్సిఎం ఏంటంటే అడుగుతాడు. సింపుల్గా నేను ఎయిట్ అని చెప్పేయచ్చు. ఓకేనా? ఎల్సిఎం అంటే ఈ పెద్ద నెంబర్ ఉంది కదా, లాంగ్ నెంబర్, ఈ లార్జ్ సారీ ఎనిమిది కాదు సారీ ఇది ట్వంటీ ఫోర్ అవుతుంది. ఓకేనా? ఎనిమిది యొక్క మల్టిప్లికేషన్స్, ఎనిమిది యొక్క ఎనిమిది, ఎనిమిది రెండు పదహారు, ఎనిమిది అన్నిట్లో పోతుందా, దీంట్లో పోతుంది, దీంట్లో పోతుంది, కానీ సిక్స్లో పోదు. ఎనిమిది ఎయిట్ టూ జా సిక్స్టీన్, సిక్స్టీన్ అనేది ఈ రెండిట్లో పోతుంది కానీ సిక్స్లో పోదు. Eight three twenty four, twenty four అనేది అన్నిట్లో పోతుంది కాబట్టి twenty four is the L C M of two four six eight. ఈ విధంగా చిన్న చిన్నగా మీరు నేర్చుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. లేకుంటే మాకు రాదు సరి అంటే ఎల్సిఎం రాదంటే మీరు సింపుల్ ఒక పద్ధతి ఉంది కదా మనకు చిన్నప్పటి నుంచి, two four six eight, two one జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, మళ్ళీ టూ, టూ వన్ జా వన్, టూ వన్ జా వన్, త్రీకి త్రీ, టూ టూ జా ఫోర్, ఫోర్ టూ జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్. ఓకేనా? ఎల్సిఎం ఫస్ట్ నేను ఏం చెప్పిన టేబుల్, తర్వాత స్క్వేర్స్, తర్వాత క్యూబ్స్, టేబుల్ స్క్వేర్ తర్వాత క్యూబ్స్, సారీ క్యూబ్ అంటే రాసిన కదా ఫ్రెండ్స్, టేబుల్ స్క్వేర్ క్యూబ్స్, అదేవిధంగా board mass, board mass, board mass అంటే ఇది నంబర్ సిస్టమ్, నంబర్ సిస్టమ్. ఇప్పుడు మీరు డైలీ ఇది చేస్తే ఫ్రెండ్స్, ఇది చేస్తే మీకు ఎల్సిఎం కూడా వచ్చేస్తుంది. ఎల్సిఎం నేను చెప్పినా కదా, మీరు డైలీ నేను లాస్ట్కి చెప్తా అన్నీ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చూడండి, మొత్తం వీడియో కూడా మీరు చూడండి. ఓకేనా? మొత్తం ఎక్కువ లెంత్ అయినా పర్లేదు కానీ మీకు కన్ఫామ్గా వస్తుంది. ఓకే, ఎల్సిఎం అయిపోయింది కదా, ఎల్సిఎం హెచ్సిఎఫ్. ఓకే, హెచ్సిఎఫ్ అంటే ఏంది, అన్నిట్లో ఒక కామన్ ఫ్యాక్టర్ ఒకటి ఉండాలి కాబట్టి అది హెచ్సిఎఫ్ అనేది అవుతుంది. ఇప్పుడు two comma four comma six ఉంది అనుకో, దీనికి హెచ్సిఎఫ్ ఏది, ఇప్పుడు టూ టూ ఫ్యాక్టర్ చూసుకుంటే one comma two, four factor చూసుకుంటే one comma two comma four. కానీ ఇప్పుడు సిక్స్ ఉందనుకో one comma two comma three comma six. ఇప్పుడు దీంట్లో హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏముంది, ఇది కదా టూ, టూ అంటే మీకు టూ దేంట్లో దేంట్లో పోతుంది అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఇదే కదా, కాబట్టి టూ ఫోర్ సిక్స్ యొక్క హైయెస్ట్ ఫ్యాక్టర్ అంటే హెచ్సిఎఫ్ ఏదంటే రెండు అని చెప్పొచ్చు. ఎల్సిఎం హెచ్సిఎఫ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది మీకు రావాల్సింది? Ratio proportion. Okay, ratio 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 అంటే నిష్పత్తి అనుపాతం, రేషియో ప్రపోర్షన్. ఇప్పుడు రేషియో ప్రపోర్షన్ అంటే అబ్బాయి ఇది రాదురా భయ్ మనం అనుకుంటారు, కానీ అన్నీ వస్తాయి, టెన్షన్ పడద్దు. రేషియో అంటే ఏముంటుంది ఫ్రెండ్స్? రేషియో అంటే ఏముంటుంది? ఒక చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తే చూడండి. ఏ అనేవాడు ఏ అండ్ ఏ మరియు బిల యొక్క నిష్పత్తి ఫోర్ is to three ఉంది అండ్ వారి యొక్క సంపాదన ఏడు వేలు ఉంది, ఏడు వేలు ఉంది. అయితే బి యొక్క బి యొక్క సంపాదన ఎంత? బి యొక్క సంపాదన ఎంత? చూడండి, నాలుగు ప్లస్ మూడు ఏడు. ఆడు ఇచ్చిండు కదా, ఏ అండ్ బిల యొక్క మొత్తం సంపాదన ఎంత ఆడు ఇచ్చిండు? ఏడు వేలు ఇచ్చిండు. ఏడు వేలు ఇస్తే ఉంది ఏడు is equal to ఏడు వందలు, ఏడు వేలు. ఇక్కడ ఆడు ఏమి ఇచ్చిండు అంటే మనం చూద్దాం, ఫోర్ ఎక్స్ త్రీ ఎక్స్. ఓకేనా, four X sorry four X is to three X కదా. ఈ ఎక్స్ రాసుకున్నా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. మీకు అర్థం కావాలని నేను రాస్తున్నా. ఫోర్ ఎక్స్ త్రీ ఎక్స్ అంటే ఏ ప్లస్ బి యొక్క మొత్తం అన్నాడు కదా ఏడు వేలు, సెవెన్ ఎక్స్. ఎక్స్ is equal ఎంత? వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు కదా. అయితే ఏ యొక్క ఎంత, ఏ ఏ యొక్క సంపాదన ఎంత? నాలుగు వేలు. ఓకేనా. ఎక్స్ స్థానంలో నాలుగు వెయ్యి రూపాయలు ప్రతిక్షేపిస్తే నాలుగు ఇంటూ వెయ్యి నాలుగు వేలు. ఇదే రేషియో అండ్ ప్రపోర్షన్. ఈజీగా ఉంటుంది మీకు. కన్ఫామ్గా టేబుల్ రావాల్సిందే రావాల్సిందే రావాల్సింది. టేబుల్ వచ్చిందనుకో స్క్వేర్ రావాలి, క్యూబ్, టేబుల్ తర్వాత బోర్డు మాస్ కన్ఫామ్గా రావాల్సింది. ఇక్కడ మీకు ఒక చెప్తాను నీకు, ఇక్కడ మీకు డివిజిబిలిటీ రూల్స్ అనేది వచ్చింది. X is equal to seven thousand by seven. ఇది ఏంటిది మీరు కామన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది డివిజిబుల్కి వచ్చింది. ఇక్కడ చూడండి మన డివిజిబుల్కి వచ్చింది. అట్లా మీరు చేస్తేనే మీకు అన్నీ వస్తాయి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంటారు. ఇప్పుడు నెంబర్ సిస్టమ్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు రేషియో అండ్ ప్రొపోర్షన్ వచ్చింది. ఇంకొక క్వశ్చన్ చెప్తా రేషియో అండ్ ప్రొపోర్షన్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటాడు, ఏమంటాడు రేషియో. కొన్ని టెక్నిక్స్ కూడా ఉంటాయి, ఆ టెక్నిక్స్ కూడా మీకు సార్ వాళ్ళు చెప్తారు, ఓకేనా. A is to B is equal to two is to three అయితే B is equal to C is equal to four is to three అయితే అయితే A is to B is to C యొక్క ఎంత. దీని ఒక టెక్నిక్ ఉంటుంది ఏంటంటే మనం ఎన్ రాస్తాం కదా, దీన్ని ఉల్టా ఎన్ అని రాసుకోండి. ఇగో చూడండి, ఎన్ అంటే A is to B is to C. First ఏంటిది, ఇగో టూ ఇంటూ ఫోర్ ఎంత ఎయిట్. ఇక్కడ మూడు మల్టిప్లికేషన్ వస్తుంది, four into three twelve, three into three nine. చూడండి వచ్చేసిందా A is to B is to C. ఈ విధంగా సింపుల్ సింపుల్గా మీరు భయపడితే ఏం కాదు, భయపడకుంటేనే అన్నీ వస్తాయి. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే రేషియో ప్రపోర్షన్ అయిపోయింది. Ratio proportion, BODMAS, average. ఇప్పుడు యావరేజ్ అంటే యావరేజ్లో ఏముంటుంది ఫ్రెండ్స్? యావరేజ్లో ఏముంటుంది అంటే ఏంది, మొత్తం రాసుల బై మొత్తం రాసుల బై రాసుల సంఖ్య అనేది ఉంటుంది. రాసుల సంఖ్య ఫర్ ఎగ్జాంపుల్గా six five three two one వీళ్ళ యొక్క యావరేజ్ ఎంత అని అడుగుతాడు. చూడండి, సిక్స్ ప్లస్ ఫైవ్ ఎంత? Ten, sorry eleven, eleven plus eleven plus one twelve, twelve plus five seventeen, seventeen by five. ఇప్పుడు మళ్ళీ ఏమొచ్చింది మనకు? One two three four five, మళ్ళీ డివిజన్ వచ్చింది. ఇక్కడ రాసుకోండి, ఐదు మళ్ళీ పదిహేను, ఐదు నాలుగు ఇరవై అయిపోయిందా? ఈ విధంగా చేయాలి యావరేజ్. సింపుల్ సింపుల్ అన్నమాట. తర్వాత ఏజెస్ అయిపోయింది, ఎల్సిఎం హెచ్సిఎఫ్ అయిపోతుంది. ఇప్పుడు మనం పర్సంటేజ్ చూసుకుందాం. పర్సంటేజ్, ఈ పర్సంటేజ్ ఒక టాపిక్ వస్తే మీకు ఎన్ని టాపిక్స్ వస్తాయో తెలుసా ఫ్రెండ్స్? ప్రాఫిట్ అండ్ లాస్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా? Profit and loss, simple interest and compound interest, C I and and S I and C I, simple interest percentage ఒక టాపిక్ వస్తాయి. అదేవిధంగా మీకు ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ వస్తాయి. ఎల్సిఎం వచ్చిందనుకో మీకు టైమ్ అండ్ వర్క్ కూడా మీరు చేసుకోవచ్చు. టైమ్ అండ్ వర్క్లో ఏముంటుంది ఫ్రెండ్స్ చెప్తాను, ఆగండి, పర్సంటేజ్ కూడా చెప్తాను. ఇక్కడ ఎల్సిఎం నేను ఆల్రెడీ చెప్పినా కదా, టైమ్ అండ్ వర్క్లో చూద్దాం. ఏ అనేవాడు ఏ అనేవాడు నాలుగు గంటలు పనిచేసిండు, బి అనేవాడు ఐదు గంటలు పనిచేసిండు. అంటే ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేస్తాడు? ఏ ప్లస్ అంటే ఇది నేను బేసిక్ క్వశ్చన్స్, డెప్త్ వెళ్తే క్వశ్చన్స్ పెరుగుతాయి. అంటే మీకు అవగాహన, మీకు ఎట్లాంటి అంటే టెన్షన్ పడద్దు మీరు. ఈ క్వశ్చన్స్ కూడా చాలా ఎగ్జామ్లో వచ్చినాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఏ ఒక నాలుగు రోజులు చేస్తే బి ఐదు రోజులు చేస్తాడు, ఏ ప్లస్ బి కలిసి ఎన్ని రోజులు చేస్తాడు అంటే మనం ఏ విధంగా రాస్తాం? One by four plus one by five. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఎల్సిఎం వచ్చింది చూడండి, ఫోర్ కమా ఫైవ్ యొక్క ఎల్సిఎం. నేను ఏం చెప్పినా పెద్ద సంఖ్య ఉంది కదా, పెద్ద సంఖ్యకు మల్టిప్లై చూడండి, ఫైవ్ టూ జా టెన్, టెన్ అనేది ఫోర్ ఎకంలో పోతుందా? పోదు. ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ అనేది ఫోర్ ఎకంలో పోతుందా? పోదు. ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ట్వంటీ అనేది ఫోర్ టేబుల్లో పోతుంది కాబట్టి five five by four, sorry twenty కదా, ట్వంటీ ప్లస్ ఫైవ్ అనేది ఫోర్ టైం పోతుంది కాబట్టి నైన్ బై ట్వంటీ. ఎల్సిఎం వస్తే ఇది కూడా వస్తుంది. తర్వాత వెళ్ళి ఏమంటాడు? ఆల్టర్నేటివ్ డేస్ అంటాడు. ఏ ప్లస్ బి ఇన్ని రోజులు చేసిర్రు, మా తర్వాత వెళ్ళి ఏ వచ్చిండు, మళ్ళీ బి వచ్చిండు, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. ఆల్టర్నేటివ్ ఏ ప్లస్ బి, ఏ మరియు బి పది రోజులు చేసిండు, బి ప్లస్ టెన్ డేస్లో చేసిండు, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. కానీ మీకు చిన్న చిన్న step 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 by step step by step step by step వెళ్తూ ఉంటే మీకు ఈజీగా అనేది కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఈజీ అయిపోతుంది, మీకు మ్యాథ్స్ అనేది భయం రాదు. ఓకే, ఫస్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఏమైపోయింది? పర్సంటేజ్ అంటాం. పర్సంటేజ్, ఓకేనా? పర్సంటేజ్ అంటే ఏంటిది? పర్ అంటే పర్సంటేజ్, ఓకేనా? ఇప్పుడు ఏమంటాడు? ఆరు వందల మార్కులు వచ్చినాయి ఇరవై నాకు నాకు ఆరు వందలకి నాలుగు వందల డెబ్బై మార్కులు వచ్చినాయి. నాకు ఎన్ని పర్సెంటేజ్ వచ్చినట్టు అంటే మనం ఎంత సింపుల్గా ఎంత చేస్తాం? ఫార్టీ సెవెన్ సారీ నాలుగు వందల డెబ్బై బై ఆరు వందలు రాస్తాం, ఇంటూ హండ్రెడ్ రాస్తాం, జీరోకి జీరో పోతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ మల్టిప్లై ఆరు గిళ్ళ నలభై రెండు, తర్వాత ఎంత యాభై, ఎంత తర్వాత ఆ రెండు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది పాయింట్ సంథింగ్ త్రీ త్రీ అట్లా వస్తుంది అనుకోండి. Seventy eight point three three percentage వచ్చింది మీకు అని చెప్పొచ్చు. ఫోర్ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి కాబట్టి seventy eight point three three marks అనేది వచ్చింది. అదేవిధంగా రెండు వందలు, రెండు వందల్లో ఇరవై పర్సెంటేజ్ ఎంత అని అడుగుతాడు. మనం ఏం చేస్తాం, ఇరవై పైన రాసుకుంటాం. ఇక్కడ ఏం రాస్తాం, మళ్ళీ వంద రాస్తాం, ఇంటూ రెండు వందలు రాస్తాం. అయ్యో వందకు వంద క్యాన్సిల్, ఫార్టీ. ఈ విధంగా చేసినా పర్లేదు, కానీ నేను మంచిగా బేసిక్ చెప్తాను ఫ్రెండ్స్ మీకు. రెండు వేలు ఉంది ఫ్రెండ్స్, రెండు వేల ఎంత, టెన్ పర్సెంటేజ్. ఫస్ట్ మనం చేసుకోవాల్సింది టెన్ పర్సెంటేజ్ ఎంత అంటే, టెన్ పర్సెంటేజ్ అంటే ఇక్కడ రైట్ సైడ్ నుంచి ఒక సున్నాని తీసేయండి. రైట్ సైడ్ నుంచి ఒక సున్నాని తీసేస్తే ఎంత మిగిలింది, two hundred rupees. Two hundred ఎంత, టూ హండ్రెడ్ అంటే ఎంత, టెన్ పర్సెంటేజ్. ఇప్పుడు ఫైవ్ పర్సెంటేజ్ అని అడుగుతాడు. ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంత, టెన్ పర్సెంట్ అలా తీసిన దీంట్లో సగం ఎంత, సగం అంటే ఫైవ్ పర్సెంటేజ్ ఎంత అంటే దీంట్లో కూడా సగం వంద. అదేవిధంగా ఇప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ అడుగుతాడు. ఫార్టీ అంటే ten into four into four, forty percentage ఎంత, ఎయిట్ హండ్రెడ్. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే మీకు ఈజీగా అనేది వస్తుంది. అర్థమెటిక్ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా. మీకైతే ఎవరైతే నచ్చుతారో సార్ వాళ్ళు వాళ్ళకి కన్ఫామ్గా మీకు ప్రొసీడ్ అయిపోండి. మీకు రావాల్సింది ఇదే. తర్వాత మనం చూసుకుంటే ఏజెస్, ఏజెస్ కూడా same to same friends. Ages ఏంటిది, ఏజెస్ ఏజెస్ ప్లస్ రేషియో, ఈ సేమ్ టు సేమ్ ఉంటాయి. ఈజీగా అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ డైలీ మీరు డైలీ టార్గెట్ అని ఒకటి అనుకోండి. డైలీ నేను కన్ఫామ్గా నాకు అర్థమెటిక్ రావాలంటే నేను ఇవి కన్ఫామ్గా చేయాల్సిందే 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 చేయాల్సిందే. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంది, టేబుల్ నేర్చుకోవడం. టేబుల్ నేర్చుకుంటారు, తర్వాత వెళ్ళి స్క్వేర్ నేర్చుకుంటారు డైలీ, తర్వాత క్యూబ్ నేర్చుకుంటారు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. డైలీ మీరు ten multiplication multiplication ten divisions, ten division, ten subtraction, ten addition. ఇది చేస్తే మీరు మీరు చేస్తే మీరు కన్ఫామ్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక్కొక్కటి చెప్తాను మీరు ఏ విధంగా చేయాలండి. ఇప్పుడు మల్టిప్లై ఉంది ఫ్రెండ్స్, టూ టూ డిజిట్ వేసుకోండి. Fifty seven thirty five, thirty five table రాదు కదా సార్ అంటే రాదు, చేయాలి ఇంకా కొద్దిగా పద్ధతి ఉంటుంది, టెక్నిక్. ఫైవ్ ఇంటూ త్రీ ఎంత, fifteen, sorry fifty seven thirty five. First చేయాల్సింది ఏంది, seven into five thirty five, three, ఇవి ఇట్లా ఇవి ఇట్లా. సెవెన్ ఇంటూ త్రీ ఎంత, twenty one, five into five ఎంత, twenty five, twenty five plus twenty one ఎంత, forty six, forty six plus three ఎంత, forty nine, four, five into three ఎంత, ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ప్లస్ ఫోర్ ఎంత, ఫిఫ్టీన్ ప్లస్ ఫోర్ ఎంత అంటే నైన్టీన్. ఈ విధంగా చేయాలి. ఓకేనా? మల్టిప్లికేషన్ ఒకటి, అడిషన్ ఏముంది దీన్ని అడిషన్ చేసుకోండి. యాభై ఏడు ముప్పై ఐదు, యాభై ప్లస్ ముప్పై ఎంత ఎనభై, ఎనభై ప్లస్ ఎనభై ప్లస్ ఏడు ఎనభై ఏడు, ఎనభై ఏడు ప్లస్ ఐదు తొంభై రెండు, తొంభై మూడు, అంతే కదా. ఎనభై ప్లస్ ఎనభై ఏడు, ఎనభై ఏడు ప్లస్ తొంభై రెండు, ఈ విధంగా. అదే దాన్ని సబ్స్ట్రాక్షన్ తీసుకోండి. యాభై ఏడు మైనస్ ముప్పై ఐదు ఎంత ఇరవై రెండు. ఇప్పుడు దీన్ని డివిజన్ చేయలేము కదా. డివిజన్ చేయాలంటే మీకు ఒకటి రూల్స్ రావాలి. నెంబర్ సిస్టంలో డివిజబిలిటీ రూల్స్ అనేవి ఉంటాయి. టూ కమా ఫోర్ కమా అంటే డివిజిబిలిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా టూ ఫోర్ ఫైవ్ సిక్స్ ఈ నెంబర్ అనేది దేనికి పోతుంది అంటే ఏం చెప్తాం, ఫోర్ తోని పోతుంది ఈజీగా. అంటే డివిజిబిలిటీ రూల్స్ మనకు తెలిసి ఉండాలి. Four six twenty four, okay, zero two two four one sorry six four six twenty four and four one four, four four sixteen, ఈ విధంగా. ఓకేనా? నెక్స్ట్ మనం చూస్తాం కాబట్టి ఇంకొకటి చెప్తాను మీరు. నైన్ త్రీ టూ వన్ ఇది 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 దేనితోటి పోతుంది అనుకుంటే మనం ఎట్లా చెప్పొచ్చు ఈజీగా, నైన్ ప్లస్ టెన్ ఫిఫ్టీన్, ఈ త్రీ టేబుల్స్ అని పోతుంది ఫ్రెండ్స్. త్రీ టేబుల్స్ చూడండి, త్రీ వన్ జా త్రీ, త్రీ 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 జా నైన్, త్రీ వన్ జా one, twenty one, three one seven. At time two అంటే ఎట్ టైమ్స్ రెండు మనం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ జీరో రాయాలి. ఓకేనా? త్రీ వన్ జీరో సెవెన్ ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా మీరు మనం అర్థమెటిక్ అండ్ జీకే ఫ్రెండ్స్, ఓకేనా? Arithmetic and G K chapter wise previous year question book ఉంది ఫ్రెండ్. ఇది పీడిఎఫ్, ఇది ఇంగ్లీష్ మీడియం అన్నమాట. ఇది జస్ట్ ఓన్లీ నైన్టీన్ రూపీస్కి ఫ్రెండ్స్. మీరు నైన్ ఫైవ్ జీరో ఈ నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి వాట్సాప్లో పంపిస్తే ఈ అర్థమెటిక్ అండ్ జీకే బుక్ అనేది మీకు పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, S G R B tutorial competitive exams. దీంట్లో జాయిన్ అవ్వడం వలన మీకు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది దొరకడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చెప్పుకోవాలంటే టెక్స్ట్ బుక్, మోక్ టెస్ట్ కన్ఫామ్గా రాయాల్సిందే. మీరు ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అండి, ఓకేనా? ఏ ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ అండి, కానీ మోక్ టెస్ట్ కన్ఫామ్గా రాయాల్సిందే. మీరు టెక్స్ట్ బుక్లో ఒకవేళ కొంటే ఆ package just three fifty or three eighty rupees అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో మీరు ఈ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు పర్చేజ్ చేసుకోండి. ఈ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కాబట్టి దాదాపుగా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది friends. Thank you for everyone, have a nice day. దీన్ని షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి.